అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ లలితకు అలసట మరింతగా అనిపిస్తుంది. ఇంట్లో తన కోసం ఎదురు చూసే పనులను తలచుకుంటేనే దిగులేస్తుంది. అందులో ఈవేళ ఆఫీస్ పని ఒత్తిడితో విసిగిపోయి తలనొప్పి కూడా వచ్చింది. సిటీ బస్ కోసం ఎదురు చూడటంతో మరింత అలసట వచ్చింది. ఏదో ఒక హోటల్కి వెళ్ళి మాత్ర వేసుకుని కాఫీ తాగాలని ఎంతగానో అనిపించింది ఆమెకు. ఆ కాస్త వ్యవధిలోనే బస్సు మిస్ అయిపోతుందేమో అన్న భయంతో స్టాప్లోనే నీరసంగా నిలబడిపోయింది. ఆ బస్సు తప్పితే మళ్ళీ అరగంట దాకా లేదు. ఇంటికి మరింత ఆలస్యమవుతుంది. అందుకే ఆ రద్దీలోనే వేలాడుతూ ప్రయాణించింది. ఎప్పట్లా వాకిట్లోనే ప్రత్యక్షమయ్యే శరణ్య సారథిలు లేకపోవటం ఆశ్చర్యమనిపించింది. నేరుగా గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుంది. ఎదురుగా కనిపిస్తున్న మంచం మీద కళ్ళు మూసుకొని పడుకుందాం అని అనుకున్నా ఇంట్లో పని తలచుకొని నిట్టూర్చి ముఖం కడుక్కోవటానికి పెరట్లోకి వెళ్ళింది. అక్కడ దృశ్యం చూసి కొయ్యబారిపోయింది. దొడ్లో బాదం చెట్టు కింద అత్తగారు ఆడపడుచు మరిది మంచం మీద పరివేష్టించి ఎందుకో తెగ నవ్వుకుంటున్నారు. ఎదురుగా నూతి చెప్టా మీద కూర్చున్న చలపతి గానకచేరీ చేస్తున్నాడు. వాళ్ళ నవ్వుల్ని చూసి మరింతగా హుషారుగా అపశృతులతో నిండిన గొంతుతో నిర్భయంగా పాడుతున్నాడు. కోడల్ని చూసిన అత్తగారు ఒక్క క్షణం నవ్వు ఆపి, వచ్చావా? కాస్త కాఫీ కలుపు, తల బద్దలైపోతుంది, గంట నుంచి చస్తున్నాను, కాఫీ నీళ్లు పోసే దిక్కు కూడా లేదు అని అంది. లలిత ఆ మాటల్ని పట్టించుకోకుండా చలపతి వంక చూసింది. నెల రోజుల నాడు చేసుకున్న గడ్డంతో, గుంటలు పడిన కళ్లతో, పీక్కుపోయిన చెంపలతో, తైల సంస్కారం లేక కట్టలు కట్టిన జుట్టుతో, ఆ గుడ్డలు మురికితో పీటికలై గోరీలో నుంచి లేచొచ్చిన శవంలా ఉన్నాడు చలపతి. గొంతు హీనస్వరం పడింది. అయినా ఉత్సాహంతో పాడుతున్నాడు, పరిసరాలతో ప్రమేయం లేనట్లు. లలిత కళ్ళు నీళ్లతో బరువెక్కాయి. 6 నెలల నుంచి అజాపజాలేని చలపతి ఇప్పుడు ఇక్కడ ఇలా ఎలా ఉన్నాడు? ఎన్నో అడగాలి అని అనుకుంది. అయినా అడగలేకపోతుంది. నిన్నేనే, ఆనక తీరికగా వాణ్ణి చూడొచ్చు, ముందు వంటింట్లోకి తగలడు అని కఠోరంగా అరిచి, ఒరేయ్ చలపాయ్, కాదు సుమా కలకాదు సుమా పాట పాడరా అంటూ ఉత్సాహపడింది. కళ్ళు తెరిచి ఆమె వంక చూసి ఓ వెర్రి నవ్వు నవ్వి మళ్ళీ గొంతు విప్పాడు. ఎక్కడా అక్కడా నిలబడలేనట్లు గబగబా బాత్రూంలోకి వెళ్ళింది లలిత. కళ్ళు ప్రవాహాలు అయ్యాయి. ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అసలు ఏముందని? ఎవరికోసం? ఆమె గుండె ఆరాటంతో ఎగసి పడుతుంది. గుండెలు బద్దలైపోతున్నాయి. గబగబా కాళ్ళు కడుక్కొని వంటింట్లోకి వెళ్ళింది.
డికాషన్కి నీళ్లు పడేసింది. కాఫీ తయారయ్యేసరికి 10 నిమిషాలు పట్టింది. అంతసేపు చలపతిని వాగిస్తూనే ఉంది లలిత అత్తగారు. మరిది ఆడపడుచు వినోదంగా నవ్వుతున్నారు. కాఫీ గ్లాస్ అత్తగారికి అందించి చలపతి దగ్గరకొచ్చి లోపలికి వెళ్ళన్నయ్యా అని అంది లలిత ఆప్యాయంగా. ఏ భావమూ లేకుండా చెల్లెల్ని చూస్తూ పిచ్చి నవ్వు నవ్విన చలపతిని చూసి ఇక తనక్కడి నుంచి లేవడు అని తెలిసి అందుకే దగ్గరికెళ్ళి రెక్కపట్టి లేపుతూ, రా అన్నం తిందువు గాని ముందు స్నానం చేద్దువు గాని లే అన్నయ్యా అని అంది బుజ్జగిస్తున్నట్లుగా. అతని కళ్ళలోకి వెలుగు వచ్చినట్లుగా అయింది. ఆకలిగా ఉంది, అన్నం పెడతావు కదూ అని అన్నాడు చాలా ఆత్రంగా. మాణిక్యాంబ ముఖం ఒక్కసారిగా ముడుచుకుంటూ, అన్నం ఎక్కడిది, వంట చేశావా అప్పుడే అని అంది. పొద్దుటన్నం మిగులుంది కదా, అది తింటాళ్లేండి అని అంది లలిత. ఇందాకట్నుంచి ఆకలో రామచంద్ర అని అరుస్తున్నావు కదే, పోయి అన్నం తినరాదు అని అంది కూతుర్ని ఉద్దేశించి మాణిక్యాంబ. తల్లి భావం గ్రహించిన దానిలా సరళ లేచి వంటగదిలోకి వెళ్ళింది. లలిత క్షణం సేపు అయోమయంగా నిలబడిపోయింది. అంటే అర్థమేమిటి? అన్నయ్యకి అన్నం పెట్టడం ఇష్టం లేకనే కదూ? లలిత ముఖం రోషంతో ఎర్రబడింది. కుర్చీ చూపిస్తూ, కూర్చో అన్నయ్య, 10 నిమిషాలలో వంట చేస్తాను అంటూ హడావుడిగా వంట కార్యక్రమంలో పడింది. వంటగదిలో అయిష్టంగా అన్నం కలుపుతూ కూర్చున్న ఆడపడుచు సరళని చూసి నిట్టూర్చింది. తల్లి మాట కోసం కూర్చుందే కాని ఆ వేళప్పుడు ఎప్పుడైనా భోజనం చేసిందేనా? ఏదో విధంగా తనను అవమానించి బాధ పెట్టటం ఈ ఇంట్లో వాళ్ళకి ఆటగా మిగిలిపోయింది. వీళ్ల దృష్టిలో తను మనిషి కాదు, మరబొమ్మ. అటు ఆఫీస్ పని, ఇటు ఇంటి పని చేసి తన శక్తినంతా వీళ్లకి ధారపోసి వ్యక్తిత్వాన్ని చంపుకొని జీవశ్చవంలా బతుకుతున్నా ఇంకా తన సహనాన్ని పరీక్షిస్తూనే ఉంటారు. ఎందుకు తనని హింసించటం? తను చేసిన నేరం ఏమిటి? సరళ అన్నంలో నీళ్లు పోసి లేచిపోయింది. కంచం నిండుగా మిగిలి ఉన్న అన్నం వంక నిస్సహాయంగా చూసింది. ఎప్పుడొచ్చావు? లేలే, బుద్ధి లేదు. దీని మీద ఎవరు కూర్చోమన్నారు నిన్ను? లలిత, సరళ అంటూ అరుస్తున్నాడు రామ్మూర్తి. లలిత హాల్లోకి వెళ్ళింది. ఒక మూల ఒదిగిపోయి భయంగా రామ్మూర్తి వంక చూస్తూ నిలబడి ఉన్నాడు చలపతి. మీరంతా ఎక్కడ చచ్చారు? వీణ్ణి లోపలికెందుకు రానిచ్చారు? ఆ గుడ్డలు వాడు, చిచి, ఇది కొంప పిచ్చాసుపత్ర? విసుక్కుంటూ తీవ్రంగా లలిత వైపు చూసి గదిలోకి వెళ్ళాడు రామ్మూర్తి.
సరళ లలిత వైపు నిందా గర్భితంగా చూసి తను తల్లి దగ్గరికి వెళ్ళింది. గోడ కంటుకొని బిత్తరగా చూస్తున్న చలపతిని చూస్తుంటే దుఃఖము రోషము పోటీ పడ్డాయి లలితలో. గబగబా బకెట్లో చన్నీళ్లు తోడి బాత్రూంలో పెట్టి చలపతిని బాత్రూంలోకి నెట్టి స్నానం చేసి రా అన్నయ్యా అని అంది. లోపలికొచ్చి పాత బట్టల మూట తీసి అందులో రామ్మూర్తి చిరిగిపోయిన పైజమా బన్నేను బయట పెట్టింది. అన్నం వండి గబగబా వంకాయలు తరిగి తిరగమూతలో వేసింది. చారు సిద్ధం చేసింది. సరళ వదిలేసిన కంచం తీసి పెరట్లోకి వెళ్ళింది. అప్పుడే బాత్రూంలో నుంచి వచ్చిన చలపతి లలిత చేతిలోని కంచం చూసి ఆత్రంగా దగ్గరికి వచ్చి దాన్ని తీసుకోబోయాడు. లోపలికి పద, వేడన్నం పెడతాను అని అంది బాధను దిగమింగుతూ. ఎప్పుడు చేరాడో తల్లి దగ్గరికి మూర్తి. అతను సరళ మరిది పెద్దగా నవ్వుతున్నారు. ఈ ఘట్టాన్ని చూసి మాణిక్యాంబ చేతులు తిప్పుతూ ఏదో చెప్తుంది. ఇందులో నవ్వే విషయం ఏముందో అర్థం కావటం లేదు లలితకి. కంచంలోని అన్నం కుడితి కుండలో పోస్తుంటే చూస్తూ నిలబడిపోయాడు చలపతి. అతని కళ్ళలో ఆకలి శివతాండవం చేస్తుంది. ఇంతలో రామ్మూర్తి వచ్చి, ఎంతసేపైంది కాఫీ ఇవ్వటానికి నీకింకా తీరలేదా? అసలు నేనంటే లక్ష్యం ఉందా నీకు? కళ్ళురుముతూ చూశాడు. లలితకు జవాబివ్వాలి అనిపించలేదు. లోపలికి వెళ్ళింది చలపతితో కలిసి. తడిగా ఉన్న చలపతి తల తుడిచింది. పైజమా బన్నీను వేసుకోమని ఇచ్చింది. వంటగదిలో పీట వాల్చి కంచం పెట్టింది. ఈలోగా రామ్మూర్తి కాఫీ కోసం గావుకేక పెట్టడంతో కాఫీ కప్పుతో అతని దగ్గరికి వెళ్ళింది. అన్నగారిని చూడగానే నీకు వళ్ళు తెలియటం లేదన్నమాట అని అన్నాడు లలితను నకశక పర్యంతం చూస్తూ. పిచ్చోడైతేనే ఇంత మిడిసిపాటుగా ఉంది. ఇక అన్ని లక్షణాలు ఉన్నవాడైతే భూమి మీద నిలిచేదేనా, నీతో కాపురం చేసేదేనా అన్నది మాణిక్యం సాగదీస్తూ. ఒకదానికొకటి పొంతనలేని మాటలు. ఇప్పుడు నేనేం చేస్తున్నానని? ఇన్నాళ్లకి మా అన్నయ్య ఈ గడప దగ్గరికొచ్చాడు. పిడికెడన్నం పెడుతున్నాను. అదేమంత తప్పు కాదే అని అంది లలిత అసహనంగా చూస్తూ. నోర్ముయ్, నేనేదో అనరాని కోతలన్నట్లు నువ్వు చేసేది కనిపించదు. కానీ ఏ రోజైనా ఇంత శ్రద్ధగా నాకు స్నానానికి నీళ్లుంచావా? అన్నం వండిపెట్టి పిలిచావా? అన్నింటికీ నేను అరిచి గోల చేస్తే తద్దినం పెడుతున్న ముఖంలా తగలడతావు. నీ అహంకారం ఏం చూసుకోనో నాకు తెలుసు. నాలుగు రాళ్ళు సంపాదిస్తున్నందుకేగా బోడి సంపాదన. లలిత మనస్సు చివుక్కుమంది. నోటికెంత వస్తే అంత అనేయటమేనా ఏంటి మనిషి? ఎన్ని మాటలు ఇష్టం వచ్చినట్లు అంటున్నారే. తిరిగి తనొక్క మాట ఎదురంటే ఏమైపోతారు వీళ్ళు? బోడి సంపాదనట.
పెళ్లి చేసుకుంది ఆ సంపాదన కోసమే కదా, లేకపోతే ఇంకా ఎంత హీనమైపోయేదో. చిన్నప్పటి నుంచి సర్దుకుపోయే గుణం, సహనం తనకు అలవడటంతో వీళ్ళకి ఎదురు చెప్పలేకపోతుంది. అతనికి సమాధానం చెప్పటం అనవసరం అని అనిపించి తిరిగి వంటగదిలోకి వెళ్ళిపోయింది. వేయించిన అప్పడాలు ఎత్తుకొని వెళ్ళి సరళా సారథులు కరకరా నములుతున్నారు. అన్నయ్య విస్తట్లో వేద్దామంటే ఒక్కటీ లేదు. అప్పడాలంటే చలపతికి ఎంతో ఇష్టం. అప్పడాలు వత్తి రోజు వాడికి వేయించి వేసేది అమ్మ. చలపతిని ఎంత ప్రేమగా చూసేదమ్మా, ఎంత తెలివిగా ఉండేవాడు. ప్రతి క్లాస్లో ఫస్ట్ వచ్చేవాడు. ఎప్పుడు చూసినా పుస్తకాలలో తలదూర్చి చదువుతూ ఉండేవాడు. లేదా అమ్మ దగ్గర కూర్చొని కబుర్లు చెప్పటం. తన చెల్లెలైన తనతో అంతగా ఆటలు కానీ మాట్లాడటం కానీ తక్కువే. వాడికి స్నేహితుడు, గురువు అన్నీ అమ్మే. పెద్దవాడైనా సరే కాలేజీకి వచ్చినా ఎప్పుడూ అమ్మ దగ్గరే ఉండి అమ్మ వెంటే తిరుగుతూ ఉండేవాడు. అమ్మకి పనులలో సహాయం చేస్తూ ఉండేవాడు. లలితకి పనంటే చచ్చేంత బద్ధకం. నువ్వు నా మనసెరిగి సహాయం చేస్తావు, అది మగాడిగా నువ్వు ఆడదానిగా పుట్టవలసిందిరా అనేది అమ్మ. అటువంటి అమ్మ చలపతిని ప్రాణప్రదంగా ప్రేమించి దేవతలా చూసుకునే అమ్మ లోకంలో అమ్మ తప్ప మరే ఇతర ప్రాణి లేనట్లుగా భావించే చలపతిని అమ్మ మరణం బాగా కుంగతీసింది. ఆమె మరణమే అతని మతి భ్రమణానికి అంకురమైంది. మళ్ళీ మూకుడు పెట్టి అప్పడాలు వేస్తున్న లలితకు అవన్నీ గుర్తుకు రాసాగాయి. వాడి గురించి నాన్నగారు ఎన్ని వైద్యాలు చేయించారు, ఎంత డబ్బు ఖర్చు చేశారు. అమ్మ పోవటం వాడికి మతి చెలించటం, పెళ్లికెదిగి కూర్చున్న తనకు పెళ్లి సంబంధాలు ఒక్కటీ కుదరకపోవటంతో నాన్నగారికి మనోవ్యాధి పట్టుకుంది. ఎలాగో తన డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగంలో చేరింది. అటు నాన్నని ఇటు చలపతిని చూసుకోవటం, ఆఫీస్ పని ఇంటి పనితో సతమతమయ్యేది. ఉన్నట్లుండి చలపతి పారిపోవటంతో నాన్నకు హార్ట్అటాక్ రావటం, ఆ బెంగకు తోడు తనకు పెళ్లి కాకపోవటం మరింత దిగులుగా మారి రెండవసారి తీవ్రంగా హార్ట్అటాక్ వచ్చిపోవటంతో ఒంటరిగా మిగిలిపోయింది తను. పాపం నాన్నగారి ఫ్రెండ్ పట్టాభి గారు ఒంటరిదాన్ని అని తనను ఆదుకొని ఈ దివ్యమైన సంబంధాన్ని కుదిర్చారు. ఈ మూర్తి ఆనాడు ఎంతో ఆదర్శంగా ఎంత వినయంగా మాట్లాడాడు. కట్నం వద్దన్నాడు, పిల్ల చాలు అని అన్నాడు. తేనె పూసిన కత్తిలా మాట్లాడాడు. లలిత మనసంతా బాధతో నిండిపోయింది. వేయించిన అప్పడాలు తీస్తూ వీడింకా రాలేదేమిటి అని అనుకుంటూ పెరట్లోకి వెళ్ళింది.
బాత్రూంలో లేడు. ముందు గదిలో, వసారాలో ఎక్కడా కనిపించలేదు. ఏడి అని అయోమయంగా తిరిగి తిరిగి చూసింది. మళ్ళీ పెరట్లోకి వెళ్ళి మా అన్నయ్య ఏడి అని అంది రామ్మూర్తిని ఉద్దేశించి. ఎందుకొస్తాడులే, నా తల పగిలిపోతుంది, అమృతాంజన్ ఇవ్వు కాస్త అని అన్నాడు మాట మారుస్తూ. వాడు చాలా ఆకలితో ఉన్నాడండి పాపం, ఏదో చెప్పబోయింది లలిత. చాలే, నన్ను విసిగించ, ఎక్కడో అక్కడ అడుక్కు తింటాడు. ఇన్నాళ్ళు అదేగా వాడు చేసిన పని. అసలు నిన్ననాలి, ఇష్టమొచ్చినట్లు అడ్డమైన వాళ్ళకి వండి వార్చడానికి ఇక్కడేమైనా మీ తాతముల్లె ఉందా? లలిత కాస్త తీక్షణంగా చూసింది. ఇక నిగ్రహించుకోలేకపోయింది. ఎక్కడికి పంపించారు చెప్పండి అని అంది దాదాపుగా అరిచినట్లే నిలదీస్తూ. రామ్మూర్తి, మాణిక్యాంబ, సారథి అంతా లలిత వైపు వింతగా చూశారు. ఏమిటిలా నిలదీస్తున్నావు? నీకు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పను. రామ్మూర్తి నిర్లక్ష్యంగా తలను ఎగరేశాడు. చెప్పి తీరాలి. లలిత కళ్ళల్లో నిప్పులు కురిశాయి. ఏంటి దబాయిస్తున్నావు? నోరు మూసుకొని పో. మాణిక్యాంబ లేచింది. ఆ పనేదో ముందు మీరు చేసి కూర్చోండి. మీకు అనవసరమైన విషయంలో మీరు తలదొర్చవద్దు. ఏం, నేనంత లోకువగా ఉన్నానా? మీరెందుకు అలా గొంతు చించుకుంటారు నా మీద? నా అన్న ఇన్నాళ్ల తర్వాత నా ఇంటి గుమ్మంలోకి వస్తే అన్నం వండి పెట్టడం పాపమా? నా తాతది కాదు, నాదే ఉంది. నా బోడి సంపాదన మీరు వాడుకుంటూ నా చేత ఇంట్లో చాకిరి చేయించుకునేది చాలక ఇంకా ఎందుకిలా మాటలతో నన్ను హింసిస్తారు? సహనానికి కూడా ఓ హద్దుంది. పెళ్ళైనప్పటి నుంచి మీ చేష్టలను భరిస్తూ వచ్చాను. ఇక నేను సహించలేను. ఇన్నాళ్ళు మనసులో బద్దలవుతున్న అగ్నిపర్వత జ్వాలలకి పైకి వెళ్ళగక్కింది లలిత. రామూర్తి కాసేపు కళా నిజమా అని అన్నట్లుగా చూశాడు. ఆ తర్వాత విసురుగా లేచి పట్టరాని కోపంతో లలితను ఈడ్చి కొట్టాడు. నోరు మూసుకొని లోపలికి పో అని అన్నాడు హుంకరిస్తూ. లలితకు ఆ దెబ్బ అభిమానాన్ని, మనసును గాయపరిచింది. వెళ్ళను, ముందీ విషయం తేలాలి. ఎందుకు నా మీద చేయి చేసుకున్నారు? నేనసలు మీ దృష్టిలో మనిషినేనా? పెళ్లికి ముందు ఎన్ని వాగ్దానాలు చేశారు? అవన్నీ ఏమైపోయాయి? ఇప్పుడు అవన్నీ అనవసరం. సరే, వాడిని ఎక్కడికి పంపారు? వెళ్ళిపోమ్మన్నారా? లలిత కళ్ళ ముందు ఇంకా అన్నం కోసం వడ్డించిన విస్తరి కనపడుతుంది. సిగరెట్ల కోసం పంపాను. ఎక్కడికి పోతాడు? వండి వార్చారుగా, అదంతా మెక్కి ఇక్కడే తిష్టవేస్తాళ్లే. ఒక్కొక్క మాట ఒక్కొక్క సమ్మెట దెబ్బలా తగిలింది లలితకి. పనీపాట లేకుండా ఊరంతా తిరిగి వచ్చే మరిది ఆడబిడ్డ, పోసుకోలు కబుర్లతో కాలక్షేపం చేసే అత్తగారు, ఇంతమంది తన సంపాదన తిని తననే హేయంగా చూస్తున్నారు. వీళ్ళంతా తినగాలేనిది తన తోడబుట్టినవాడు, మతి చెలించినవాడు, అమాయకుడు ఇన్ని రోజులకు ఇంటికి వస్తే ఒక్క పూట అన్నం పెట్టటం వీళ్ల దృష్టిలో ఎంత హేయంగా ఉంది. వాళ్ళ నీచపు బుద్ధికి లలితకి అసహ్యం వేసింది. ఎక్కడ తిరిగి అక్కడ తిరిగి ఎవరైనా పిలిచి పిడికెడన్నం పెడితే తిని ఏ అరుగు మీదో పడుకొని తరిమి కొడితే పరిగెడుతూ గాలివాటంగా ఇక్కడికొచ్చి మళ్ళీ మాయమైపోయిన చలపతంటే వీళ్ళకి ఎంత హేళన. చలపతిని మెంటల్ హాస్పిటల్లో ఉంచేయాలి అని తనెంతగానో ప్రయత్నించింది. ఈ రామ్మూర్తి పడనిచ్చాడా? రావటమే ఆలస్యం. తన చేతిలో జీతం లాగేసుకుని బస్ ఛార్జీలకిస్తాడు అంతే. మిగతా డబ్బేమైపోయినా తను అడగకూడదు. అలాంటిది ఏం పెట్టి చలపతిని హాస్పిటల్లో ఉంచుతుంది? నెల నెల వాళ్ళకి కట్టాల్సిన డబ్బు ఎక్కడి నుంచి తెస్తుంది? హాస్పిటల్లో ఉంచితే ఇట్లా రోడ్ల వెంట తిరిగి అందరి దృష్టిలో ముష్టివాడిగా పిచ్చివాడిగా హేళన అయిపోకుండా పడి ఉండేవాడు కదా. తల్లి తండ్రి పోయారు. చెల్లెలై ఉండి వాడికేం చేయగలుగుతుంది? తనకు దుఃఖం ముంచుకొచ్చింది. లలిత పరుగు పరుగున వంటింట్లోకి పోయి మోకాళ్లలో తలదూర్చి ఎక్కెక్కి ఏడవసాగింది. లలిత చర్య అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె ఇలా ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఎన్నన్నా తల వంచుకొని పని చేసుకుపోయేది. అందరి మనసులోనూ కాస్త బెదురు కలిగింది. ఇది దేనికి దారితీస్తుందోనని రామ్మూర్తి వంటింటి గడపదాకా వచ్చాడు. ఎందుకు ఆ ఏడుపు? ఎవరో చచ్చినట్లు. నీలాంటిదే మొగుణ్ణి కొట్టి మొగసాలెక్కిందట. సిగ్గులేదు, నోర్మూసుకో అనగానే కోపంగా లలిత చూసింది. ఆ కళ్ళు మంకెన పువ్వులా ఉన్నాయి. వాటికే శక్తుంటే రామ్మూర్తి బూడిదై ఉండేవాడు. ఆ క్షణాన ఏమిటట్లా చూస్తున్నావు, కొడతావా అన్నాడు రామ్మూర్తి. అడుగు ముందుకేసి లలిత రామ్మూర్తిని వంటగదిలో వడ్డించిన విస్తరిని మార్చి మార్చి చూసింది. దిగ్గున లేచి పడకగదిలోకి వెళ్ళింది. తన శాలరీ బ్యాగ్లోనే ఉంది. తన వస్తువులన్నీ సూట్ కేసులో సర్దుకొని వీధి గుమ్మం వైపు నడిచింది. ఎక్కడికి? నీకేమైనా మతిపోయిందా అని అన్నాడు రామ్మూర్తి గాబరాగా. అవును, పిచ్చాడి చెల్లెల్నే కదా, నాకు కూడా మతిపోయింది. అందుకే ఆ మతిపోయిన వాడి కోసం నేను కూడా పోతున్నాను. గుడ్ బై అన్నట్లు నాది బోడి సంపాదనే కదా. ఎన్నాళ్ళు పాపం నా బోడి సంపాదనతో కాక మీరే నన్ను పెట్టి పోషించారు కదా. Thanks. ఇంకా మీకు ఆ శ్రమ ఎందుకు? వస్తాను. నా కోసం మీరెవరూ రానక్కర్లేదు. వస్తే మర్యాదగా ప్రవర్తించను. జాగ్రత్త అని చెప్పి గడప దాటింది లలిత.
కథ పేరు సంస్కారము. రచించిన వారు గొల్లపూడి రాజ్యలక్ష్మి గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, అలాగే షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.